హాయ్ ఫ్రెండ్స్, పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు హడావుడిగా రిబ్బన్తో జుట్టు వేయాలంటే టైం సరిపోదు కదా మనకి. అలాంటప్పుడు ఆల్రెడీ ఒక రబ్బర్కి మనం డైలీ వేసుకునే వేస్ట్ రబ్బర్స్ ఉంటాయి కదా, వాటికి రిబ్బన్తో ఇలా కుచ్చు పెట్టేసుకోవాలండి. మన దగ్గర నేర్చుకునే స్టూడెంట్స్ ఒక అమ్మాయి వేస్తుంది చూడండి ఎలా ఉందో. ఇలా వేసుకొని జుట్లు చిన్నగా ఉన్న పిల్లలకైనా పర్లేదు, మనము డైరెక్ట్ ఇట్లా వేసి పెట్టుకొని నీట్గా ఇలా రబ్బర్ డైరెక్ట్ పెట్టేసుకోవచ్చండి. చూస్తున్నారా ఫ్రెండ్స్, కనపడుతుందా? డైరెక్ట్ మనం జుట్టు వేసినప్పుడు ఎలా కుచ్చులు వేస్తామో యాస్టీస్గా అలాగే మనం ఎలాస్టిక్ ఉంటుంది కదా రబ్బర్, మనకి టైలర్ షాప్లలో మన టైలర్స్కి ఖచ్చితంగా ఉంటుంది. ఇది వచ్చేసి రౌండ్గా ముడి కొట్టినాము, దానిపైన రిబ్బన్ కుచ్చు వేస్తున్నాము. అర్థమవుతుందా ఫ్రెండ్స్? కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా పాప వేసే డిజైన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
గంట కొట్టండి
చూసారా అండి, కనపడుతుందా? గుంజి చూపి. డైరెక్ట్ అలాగా పెట్టేసుకోవచ్చండి. రబ్బర్ వెనకాల ఇట్లా ఉంటుంది కదా, ఇలా వచ్చేస్తుందండి రిబ్బన్కి.
ఏం చేయాలి? నా హెయిర్ బాగాలేదు. హెయిర్ కట్టి చూపిస్తారు ఆల్రెడీ.